హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మదయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వరలక్ష్మీ వ్రతం కదండి. వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి మీ అందరికీను. పూజ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నేను ఈ వీడియోలో పూజ ఎలా చేసుకున్నాను, అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాను. అలాగే ఈరోజు ఒక మిరాకిల్ జరిగిందండి. ఏంటంటే అది వీడియోలో చూడండి, సస్పెన్స్ అంతేనా? సరేనా? Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇంక ఇదిగోండి, ఇంకా వాకిలంతా శుభ్రం చేసుకున్న తర్వాత కొంచెంగా చూపిస్తున్నానండి. అంటే చేసేదంటూ వీడియో తీయలేదండి, వీడియో బాగా లెంత్ అయిపోయింది కదా, అందుకని వీడియో అంటూ ఏం తీయలేదు. ఇంక ఇదిగోండి, అటు ఇటు ఉప్పు పెట్టుకుంటానండి నేను శుక్రవారం రోజు కంపల్సరిగా. ఎందుకంటే మనకి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కూడా అలా నేల మీద పెట్టేసుకుంటే ఉప్పు, నేల ఆకర్షణ శక్తి ఉంటుంది కదండి నేల భూమికి, అందుకని నేల మీద పెట్టుకొని నిమ్మకాయ కోసి అలా పెట్టుకుంటాను. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కూడా వెంటనే లాగేసిద్దని నా నమ్మకం అండి. ఇంక ఇదిగోండి, తులసిమ్మ తల్లికి కూడా ఇంక ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఎలా ఉందండి? బాగుందా? చూడండి ఎంత బాగుందో, చక్కని తల్లి. నాకైతే కళ్ళు సరిపోలేదండి, కానీ ఇది చేసేది వీడియో తీయపోవటానికి కారణం అంటే ఫస్ట్ చాలా టైం పట్టిద్దండి. దాదాపు నాకు 2 గంటల దాకా పట్టింది. ఇక అందుకని చేసేదంటూ వీడియో తీయకుండా చేసిన తర్వాత కొంచెంగా చూపిస్తున్నానండి. ఇక ఇదిగోండి, ముందు వీడియోలో పెట్టా కదా మామిడి తోరణాలు కట్టుకున్నానని, అది కూడా కొంచెంగా చూపిస్తున్నానండి. నాకెందుకో బాగా నచ్చిందండి. ఇక ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఇంకా అదిగోండి, వాకిట్లో కూడా గడప లక్ష్మి పూజ చేసుకున్నాను. ఇంకా అదిగోండి అలా వేసుకున్నాను అనమాట. అదే ముందు వీడియో ఒకటి పెట్టానండి, తోరణాలు ఎలా కట్టాను ఏంటి అనేది ఒక వీడియో పెట్టానండి. దీనికి ముందు వీడియో అనమాట. Vijayalakshmi Malluri యూట్యూబ్ ఛానల్ అని కొడితే యూట్యూబ్లో వచ్చిద్దండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, సరేనా? ఇంక ఇదిగోండి తోరణం ఇక్కడ గుమ్మానికి, ఇక్కడ గుమ్మానికి రెండింటికి కట్టుకున్నాను. ఇంక ఇదిగోండి తలస్నానం చేసి వచ్చేసానండి. ఇంకా పూజ అంటేనే ముందు పసుపు రాసుకోవాలి కదా కాళ్ళకి, పసుపు రాసుకుంటున్నాను అనమాట. ముందు మనం ఏం పూజ చేసినా కూడా కాళ్ళకి పసుపు రాసుకోవాలండి. అందుకని నేను ముందు పసుపు రాసుకోకుండా ఏ పని చేయనండి. అంటే ఒక వీడియోలో చూపించడానికి కుదురుతుంది, ఒక వీడియోలో చూపించడానికి కుదరటం లేదు. పూజలు సంబంధించిన వీడియోస్లో అంటే గుర్తుండదండి, ఫస్ట్ నాకు గుర్తుండదు, మర్చిపోతుంటాను అనమాట. ఇంకా అందుకని ఒక వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇక తలస్నానం చేసి వచ్చానండి. తలస్నానం చేసి ఇంకా పసుపు రాసుకుంటున్నాను అనమాట.
ఇంకా అమ్మవారికి ఇంకా డెకరేషన్ చేసుకోవాలండి. అవి అక్కడక్కడ చూపిస్తున్నానండి. అంతా మనం డెకరేషన్ చేసేది చూపిస్తే బాగా లెంతీ అయిపోద్దండి వీడియో, అందుకని ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా అలా రాసుకున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా ప్రత్యేకంగా పెట్టుకున్నానండి. ప్రత్యేకంగా పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. నేను శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం కలశం పెట్టి పూజ చేసుకోవటం మొదలుపెట్టి 3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టానండి. అంటే మా గురువు గారు ఉన్నారు, మా గురువు గారిని అడిగాను, ఇలా మా కలశం ఆనవాయితీ లేదు గురువుగారు, మరి ఏంటి మేము ఇలా నాకైతే చేసుకోవాలనుంది, కలశం పెట్టి పూజ చేసుకోవచ్చా అని మా గురువు గారిని అడిగాను. అడిగితే ఎవరైనా చేసుకోవచ్చమ్మా, దానికి నియమాలు నిబంధనలు అంటూ ఏమీ లేవు, ఆనవాయితీతో కూడా పని లేదు, అమ్మకు పూజ చేసుకోవటానికి ఎందుకు అడ్డంకులు, ఏం అవసరం లేదు, పెట్టి చేసుకో కలశం పూజ అని చెప్పారండి. ఇక అప్పటి నుంచి నేను కలశం పూజ చేసుకుంటున్నాను అనమాట, గత 3 సంవత్సరాల నుంచి. ఇంకా అదిగోండి, ఇంకా కలశంలో అన్ని పసుపు, కుంకుమ, 4 అక్షింతలు, 1 రూపాయి కాయిను, అలాగే ఒక పువ్వు వేసి నీళ్ళల్లో ఇక అలా కలశ స్థాపన చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత చూపిస్తానండి, కొంచెంగా చూపిస్తున్నాను అనమాట, కలశ స్థాపన చేసేది చూపిస్తున్నాను. ఇంకా నేనైతే అలా చేసుకుంటున్నాను అనమాట పూజ. ఇంక ఇదిగోండి పొంగల్ పెట్టానండి. అమ్మకి పొంగల్ అంటే ఇష్టం కదా. ఏ విడి రోజుల్లో చేసినా చేయకపోయినా కంపల్సరిగా వరలక్ష్మి వ్రతానికి పొంగల్ ఒకటి చేసుకుంటానండి. నేను ఉండేది ఒకదాన్నే అన్నీ చేసుకోవాలి కదండి, ఇంకా అందుకని అన్నీ ఏం చేయలేనండి నేను. అందుకని పొంగల్ మాత్రం కంపల్సరిగా చేస్తాను. అమ్మవారికి పొంగల్ అంటే ఇష్టం కదా, అందుకని. ఇంక ఇదిగోండి అమ్మవారికి పసుపు కుంకుమ సిద్ధం చేసుకుంటున్నాను. ఇదిగోండి ముందు వీడియో పెట్టా కదా, ఆ వీడియోలో చూపించాను ఈ చీర. ఇంక ఇదిగోండి ఈ చీరము నా సబ్స్క్రైబరు మా దేవుడిచ్చిన ఆడపడుచు ఇచ్చింది ఆ చీర గిఫ్ట్ కింద. ఇదేమో నేను కుట్టించుకున్న చీర అనమాట. ఇంకా అలా అన్ని అమ్మవారికి పసుపు కుంకుమ పూలు గాజులు అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నానండి, నేను ఎలా పెట్టుకుంటాను అనేది. వరలక్ష్మీ వ్రతం అంటేనే వరాలనిచ్చే సిరుల తల్లి కదండి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా నాకున్న దాంట్లో నాకున్న స్థోమత కొద్దీ నేను అమ్మవారికి పూజ చేసుకుంటానండి. అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ పువ్వులు దక్షిణ తాంబూలం పెట్టాలంటారు కదా, ఇంకా అలాగే ఒక 101 రూపాయి డబ్బులు, ఇంకా అదిగోండి గాజులు కూడా పెట్టాను. ఇంకా అదిగోండి అమ్మవారికి పసుపు కుంకుమ అనమాట సిద్ధం చేసుకుంటున్నాను అంతేనండి. పూజలో చూపించి పెట్టుకుని ఉంటాం కదా, అందుకని రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి అమ్మవారికి ఆకండ్లు వెలిగించానండి. ఆకండ్లు వెలిగించుకుందాం అనిపించింది నాకు, ఇక అందుకని ఆకండ్లు కూడా వెలిగించాను. ఇంకా దీపారాధన చేసుకుంటున్నానండి. ఇంకా అదిగోండి అలా అన్ని దీపాలు ఇటు అటు కామాక్షమ్మ దీపం కలిసి కాడ పెట్టుకున్నానండి. అటువైపు ఏమో అష్టలక్ష్మి దీపం, ఇటేమో గజలక్ష్మి దీపం. నా దగ్గర రెండు ఉన్నాయి, అందుకని కలిసిన దగ్గర మాత్రం ఆ రెండు దీపాలు పెట్టుకున్నాను. పైనేమో కేరళ దీపాలు ఉంటాయి కదా, ఇంకా ఆ రెండు పెట్టుకున్నాను అనమాట పైన. నాకు మందిరం మీద అమ్మవారిని అలంకరించి పెట్టుకున్నా కదండి, అమ్మవారిని ఎందుకనో కదప బుద్ధి కాలేదండి. పెడదామని అనిపించింది కానీ అక్కడి నుంచి ఎందుకో కదప బుద్ధి కాలేదు. ఇక అందుకని ఇంకా అమ్మవారిని అక్కడే ఉంచేసి ఇంకా పటం పెట్టి చేసుకుంటున్నాను అనమాట. అమ్మవారు ఉన్నప్పుడు అయ్యవారితో సహా అమ్మవారిని పూజించాలి కదండి, ఇక అందుకని స్వామివారిని కూడా పెట్టుకున్నాను అనమాట. చూపిస్తాలేండి, దగ్గర గంట పెట్టి చూపిస్తాలేండి. ఇంక ఇదండి నేను చేసుకునే విధానం. ఎప్పుడూ ఇలాగే చేసుకుంటానండి. నా పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా, అందుకని నేను వివరంగా చెప్తున్నాను. నేను చేసుకునే విధానం అయితే ఇదేనండి. నా మనసుకు నచ్చినట్టు, నాకు ఇష్టమైనట్టు, నాకున్న స్థోమతలో నేను అమ్మవారిని అలా పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా వరలక్ష్మీ వ్రతం అంటే మన ఓపిక అండి, ఎంత కావాలంటే అంత చక్కగా చేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి ఇంకా అమ్మవారికి కూర్చొని ఇంకా గణేష్ స్వామి విఘ్నేశ్వరుడికి 21 సార్లు పూజ చేయాలి కదండి, ఇంకా అలాగే చేస్తున్నాను అనమాట. అక్షంతలతో విఘ్నేశ్వరుడికి ఓం గం గణపతి నమః అనుకుంటా పూజ చేశానండి ఫస్ట్. ఇక ఆ తర్వాత ఇంకా అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదండి, ఇంకా శతనామావళితో ఇంకా అక్షంతలతో పూజ చేస్తున్నాం అనమాట ఇద్దరం. లక్ష్మీ అష్టోత్తరం శతనామావళి అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం కదండి, చాలా అంటే చాలా ఇష్టం. అందులో 108 నామాలు ఉంటాయి కదా, ఇంకా 108 నామాలతో ఇంకా మా వారు నేను ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. గత 3 సంవత్సరాల నుంచి మా వారు కూడా ఉంటున్నారండి పూజలో. ఎందుకంటే ఇదివరకు పెద్దగా ఉండేవారు కాదు, ఇప్పుడు మాత్రం గత 3 సంవత్సరాల నుంచి ఉంటున్నారు పూజలో. ఇంకా ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. ఇంకా అలాగే ఇప్పుడు కూడా చేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాను, చూపిస్తున్నాను అనమాట.
ఇంకా అదిగోండి, ఇంకా అలా ఇంకా అమ్మవారికి పంచహారతి ఇద్దామని చెప్పి ఇంక ఇస్తున్నానండి. ఇంకా అన్నీ రెడీ చేసి సిద్ధంగా పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ చేసుకొని సిద్ధంగా పెట్టుకొని చేస్తున్నాను అనమాట పూజ. ఇంకా అదిగోండి, అమ్మవారికి పంచహారతి అంటే ఇష్టం కదా, ఇంకా అందుకని పంచహారతి ఇస్తున్నాను. పొంగలి నివేదన చేశానండి. ఎప్పుడూ ఇంతే చేసుకుంటానండి. ఇంకా అలా పంచహారతి ఇచ్చాను అనమాట. అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. అమ్మ అందరినీ చూడు, అందులో మమ్మల్ని కూడా చూడు అని చెప్పి దండం పెట్టుకున్నాను. ఇంకా అదిగోండి, మా వారు కూడా నమస్కారం చేసుకుంటున్నారు తల్లికి. నేనైతే ఇలా చేసుకున్నానండి పూజ. ఇంక ఇదిగోండి దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా అక్కడ పెద్ద పటం ఉంటే ఇంకా పటం పెట్టుకున్నాను. పటం ముందు స్వామివారిని పెట్టుకున్నాను. స్వామివారి ముందు అమ్మవారిని పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుడిని పెట్టుకున్నాను అక్కడ పీఠకం మీద. ఇంకోండి, ఈ తల్లికి కలిసి పెట్టా కదా, కలిశానికి ఇలా అలంకరించానండి. ఎట్లా ఉందండి, బాగుందా? నా దగ్గర పోయిన సంవత్సరం కాసు తీసుకున్నానండి. ఆ కాసు కూడా అమ్మవారి మెడలో వేశాను. పసుపు దారంతో కట్టి నీళ్ళల్లో పాలల్లో కడిగానండి కాసు. కాసు కడిగి శుభ్రంగా ఒక 5 దారాలు పోగులు పోసి పసుపు రాసి గుచ్చి అమ్మవారి మెడలో వేశాను. ఇంకా అదిగోండి, నేనైతే అలా చేసుకున్నానండి. ఇదిగోండి, అగండ్లో వెలిగించాను చెప్పా కదా, వెలిగించాను. ఇంక ఇదిగోండి, నా దగ్గర ఈ డబ్బులు, ఈ కాయిన్స్ అమ్మవారి అష్టోత్తరం చేసుకోవటానికి దగ్గర పెట్టుకుంటానండి. ఇంకా అదిగోండి, పొంగల్ నివేదన చేశాను. ఆ నోట్లు ఉన్నాయి కదా, బీరువాలో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అవి మాత్రం ఇంకా ఇంట్లో ఖర్చు పెట్టను, ఇంకా అవే పెడతా ఉంటాను అనమాట పూజలో కూడా. ఇంకా అదిగోండి, అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాను. దగ్గరకంటా పెట్టి చూపిస్తున్నానండి నేను ఎలా అలంకరించుకున్నాను. ఎలా ఉందండి, బాగుందా? ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా పూజా విధానం, నేను చేసుకునే విధానం, అలంకరణ అన్నీ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, పూజ అంతా అయిపోయింది. ఈ చీర నా సబ్స్క్రైబరు వదినమ్మ వదినమ్మ అంటా పిలిచిద్దండి. నా సబ్స్క్రైబరు ప్రజెంట్ చేసిందండి, గిఫ్ట్గా ఇచ్చింది. వదినమ్మ నువ్వు ఆ రోజు ఈ చీర కట్టుకో అని చెప్పింది. ఇక ఎందుకని ఈ చీర కట్టుకున్నాను అనమాట. ఇంకా నేను అంతా రెడీ అయ్యానండి. ఇంకా సాయంత్రం అయిందనమాట. నా పూజ అయ్యేటప్పటికి అసలు ఆ రోజంతా సరిపోయిందండి. అమ్మ ముందే కూర్చున్నాను అనమాట. ఇంకా అంతా ఇంకా ఎంత చెప్పా కదండి ముందే, ఎంత ఓపికంటే అంత బాగా చేసుకోవచ్చని. ఇక పూజ అయిపోగానే ఇంకా రెడీ అయ్యాను. 4, 4:30 5 అయిందండి. ఇక సాయంత్రం పూట అనమాట.
అయితే ఇంక ఇదిగోండి చీర. చీర ఎలా ఉందండి? బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబరు వదినమ్మ వదినమ్మ అంటా ఉంటుంది అనమాట. ఇంకా ఆ అమ్మాయి ప్రజెంట్ చేసిందండి నాకు. తప్పకుండా కామెంట్ చేయండి ఈ చీర గురించి. అందుకే దగ్గర కంట పెట్టి చూపిస్తున్నారు మా వారు. మామూలుగా అయితే అలా తీరు, చీర చూపిస్తున్నారనమాట. ఇంకా చీకటి పడిపోతుందండి. ఇక సంధ్యాదీపం వెలిగించుకుందామని ఇంకా రెడీ అయ్యాను అనమాట. ఇంకా అంతలోకి నీళ్ళు వస్తున్నాయండి. ఇంకా 5:30 అట్లా అవుతుందండి. 5:30 అట్లా అవుతుంది. ఇక నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి ఇక పైకి వచ్చానమాట. ఇక నీళ్ళు అన్ని చెట్లకు అన్నిటికీ బట్టి ట్యాంకులో పెట్టేశాను. ఇక అన్నీ అవే పట్టేసిద్దిలేండి, మనం ఏం పట్టే పని లేదు. పైపు దాంట్లో వేసేస్తే నీళ్ళు పట్టేసిన తర్వాత మొక్కలకి పైపు ట్యాంకులో వేస్తే ఇంకా అదే పట్టేసిద్ది. ఇంకా అన్నీ అలా పడుతున్నాను అనమాట. ఇంకా అదిగోండి అన్ని మొక్కలకు పట్టుకుంటానండి, ఎందుకంటే 2 రోజు మార్చి రోజు వస్తాయి కదా నీళ్ళు. ఇక అందుకని నేను ముందు మొక్కలకు పడతాను అనమాట. మొక్కలకు పట్టిన తర్వాతే ట్యాంకులో వేస్తాను. ఇంకా అదిగోండి అలా పట్టుకున్నాను అనమాట. ఇక కిందకి వెళ్ళిపోయానండి. కిందకి వెళ్ళిపోయి ఇంకా దీపారాధన అంతా చేసుకున్నాను. తులసిమ్మ దగ్గర చేసుకున్నాను, మందిరంలో చేసుకున్నాను. ఇదిగోండి దీపాలు వెలుగుతున్నాయి చూసారా మందిరంలో. ఇక తులసిమ్మ దగ్గర చేసుకున్నాను, అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకోవాలి కదా, ఇంకా అలాగే దీపారాధన చేసుకున్నాను. ఇంకా అంతలోకి మా పాపని పిలిచానండి, పసుపు కుంకుమ పెట్టించుకుందూ రమ్మని. నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చెప్పా కదండి ఒక మిరాకిల్ జరిగిందని. నేను మా పాపను ఒక్కదాన్నే పిలిచాను. అయితే అసలు అనుకోకుండా 5 తాంబాళాలు అయ్యేటట్టుగా వాళ్ళకై వాళ్ళే వచ్చారండి. అసలు నేనైతే ఆశ్చర్యపోయాను, అసలు నమ్మలేకపోయాను నేను, నాకు నేనే. అసలు నేను పిలవలేదు, అసలు పిలవకుండానే 5 తాంబూలాలు అయ్యేటట్టుగా వచ్చారనమాట. దాదాపు ఒక 9 అయిందండి దాదాపు. అదిగోండి వెనక మళ్ళీ పాప ఉంది కదా, ఆ పాప కూడా వచ్చిందనమాట. మా పాపకి పసుపు కుంకుమ పెట్టాను. అసలు అనుకోలేదండి నేను ఇలా ఇద్దాము అనుకున్నట్టయితే నేను ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకునేదాన్ని. జాకెట్ ముక్కలు అంటే అట్లా ఇస్తాం కదా మనం పసుపు కుంకుమ కింద. ఇక అట్లా అనుకోలేదన్నమాట. ఇక అనుకోకపోయినా సరే ఇంట్లో గాజులు అవి ఉన్నాయండి, గాజులు ఉండేవి కదా అని చెప్పి ఇక తాంబూలంలో గాజులు పెట్టి ఇచ్చానమాట. నేను చక్కగా పాప కూడా వేసేసుకుందండి చేతికి గాజులు.
మేమంటే బాగా ఉంటుంది అనమాట ఈ పాప కూడాను. ఇంకా ఆ పాపకు కూడా ఈ తాంబూలం ఇచ్చాను. మా బుజ్జి తల్లి, మా ఎప్పుడు మీరు అడుగుతూ ఉంటారు కదండి కామెంట్ సెక్షన్లో, మీ పిల్లలు ఎవరు కనిపించరు, మీ పిల్లలు ఎవరు కనిపించరు అని అడుగుతూ ఉంటారు కదా. ఈ పాప మా చిన్న పాప. ఇదిగోండి మా చిన్న మనవరాలు, మా బుడ్డది, మా మనవరాలు అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.